మా అమ్మ నోరు తెరుస్తుంది పని చూసి. కింద చూపించాను ఎంత ఎత్తుందో ఏడే పని చేయటం. ఇది వచ్చేసి మాలు.
రాగాలే మాలు పట్టించు.
పానీ పడుతున్నారు అది చూడు, ఆ కింద కూడా కొద్దిగా కింద బతికి చూసా, దాని స్పాంజ్ పట్టు.
పనికి వచ్చినవా?
చూసారు కదండి, పైన చూపించాను కదా, చాలా ఎత్తు ఉంది. ఇది లాన్ నుంచి ఎక్కాలంటే 4-5 స్టేర్ అనమాట. ఎక్కి ఎక్కి మెట్లు ఎక్కి చాలిపోయింది. ఇంకా కింద అయితే మనం జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలండి. ఎవరన్నా పోతారా ఉంటారా అంటే మనం మామూలు పడటం కానీ, లేదన్నా టాపీ కానీ ఏదన్నా సంథింగ్ ఎవరన్నా నడిచేటప్పుడు వెళ్ళకుండా వెళ్ళేటప్పుడు కానీ మనం చూసుకొని చేయాలా పైప్ అనేది మాత్రం. ఇంకా అమ్మాయిని కూడా వచ్చేసి పైకి తీసుకెళ్ళాను, నేను ఇంకో పైకి వస్తున్నానని చెప్పేసి అయితే మాత్రం. ఇంకా మాయ అయితే ఇంకా అందులో కళాయి అడిగేలేకి కళాయి అయితే ఇచ్చాను అనమాట. ఎందుకంటే ప్లాస్టింగ్ చేసి ఇంకా దాని మీద ప్లాస్టింగ్ చేసి ఇంకా అంత అయిపోయినాక కళాయి పోతారనమాట చెక్క టాపీతో అయితే మాత్రం. ఇంకా బాగా వచ్చేసి అయితే ఇంకా అటైతే ఇంకా కోనాల సైడు ఇంకా మామూలు పోతే పెడతా ఉన్నాడండి. చూసారు కదా, ఇంకా పెద్ద లారీకి అయితే ఇంక సిమెంట్ లోడ్ కూడా వచ్చేసింది. మా అమ్మాయి అయితే సోకేస్ బొమ్మలు అయితే మాత్రం చూడండి ఎంత ముద్దుగా షెల్ఫ్లో ఆడుకుంటుందో. ఇంకా బావ అయితే మళ్ళీ కింద దిగి పైకి ఎక్కుతున్నాడు, అంటే స్పాంజ్ పడుతున్నాడు అనమాట. అంచులు ఏమిటి ఎండిపోకుండా ఉండటానికైతే ఆ స్పాంజ్ పట్టాలా, అప్పుడు అనేది పై ఇసుక అంతా పోయి చాలా బాగుండిద్దండి. ఇంకా ఇసుకుంటే మాత్రం ఇంకా తెల్లగా గాని వచ్చింది అసలు. ఇంకా అమ్మాయికి ఏమో ఇంకా అన్నప్రసన్న అని చెప్పాం కదండి, ఇంక ఈ వారం అయిపోతే ఇంకా అమ్మాయికి అన్నప్రసన్న కూడా దగ్గరకు వస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఈ వారంలో అయితే ఇంకా బావలు అయితే పని చేస్తూ ఉన్నారు. ఇంకా నాని బావ కూడా అయితే పని చేస్తూ ఉన్నాడండి. ఇంక మా వదిన వాళ్ళు ఏమో ఇంకా అన్నం దిగి ఇంకా రాలేదనమాట. ఇంకా మా బుడ్డ కుదురుగా ఉండిద్దా, ఇంకేదన్నా చేసేటప్పుడు ఇంకా అరవాలి తప్పదు, ఇంకా అరుస్తూనే ఉండిద్ది. ఇంకా బావ అయితే మాత్రం ఇంకా పరంజా మీద ఇటు కాలు కిటికీలో ఒక కాలేసి అయితే పోస్తూ ఉన్నాడు. ఇంకా జాగ్రత్తగా చేసుకోవాలండి మనం ఏం పని చేసుకున్నా. ఈజీ అనుకుంటాం, ఇంకా మనం ఏ పని చేసినా కానీ ఇంకా సిమెంట్ పని చాలా కష్టం అండి. పరంజాల మీద ఉండి చేయాలంటే ఒక్కొక్కరు అయితే భయపడతారు కూడా. ఇంకా మనం అలవాటైన పని కాబట్టి చేస్తున్నాం కానీ ఇంకా అత్తమ్మ అయితే అమ్మాయితో ఆట ఆడుతూ ఉందండి. ఇంకా చేతులు అవన్నీ కడుక్కుంది అన్నానికి వెళ్ళాలనేసరికి. ఇంకా బావ అయితే ఇంకా ఈ పై పరంజా తీసేసి ఇటు కిందకి వేసేసుకోవాలా. ఇంకా అదైతే చూస్తూ ఉన్నాడు ఎట్లా అని చెప్పేసి అయితే, ఎందుకంటే ఇటు సైడు మాయ కూడా పని చేస్తూ ఉన్నాడు కదండి.
అందుకని చెప్పేసి అయితే ఇంకా పరంజా ఎలా వేయాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా కింద అయితే సిమెంట్ లోడ్ కూడా దిగిందండి. ఇంకా ఒకసారి ఇంకా మాల్ చూసారు కదా, ఇంకా అదేమో సీన్ అన్నయ్య కలిపి ఇంకా అన్నానికి అయితే వెళ్ళాడు అనమాట. అది కలిపేయాలా. ఇంకా మధ్యాహ్నం కూడా ఒకసారి కలిపేసుకున్నారు. ఇంక మాల్ కూడా ఇంకా అవసరం ఉండదండి కలిపేది, ఇంకా తిరిగేస్తే సరిపోద్ది. ఇంకా మాయలు అయితే చూసారు కదండి. ఇంకా పరంజా అయితే ఇంకా మనం పైనుంచి చేసే కొంది కిందకైతే వేసేసుకోవాలి పరంజా అయితే మాత్రం. అవుట్ సైడ్ అంటే ఇంకా అటు అవుట్ సైడ్ అంతా ఇంకా ఆ పని అయిపోయిన దాకా మనమే చేయాలి ఎండలో అయితే మాత్రం. ఒక్కోసారి నీడే వచ్చిందండి మధ్య. నువ్వు వస్తున్నావా నా ఏడు తిరగేయకుండా
హాయ్ అండి. పైకి వచ్చాక వచ్చేసింది, అలుపు వచ్చేసింది.
పని చేసేలేకి సారిపోతుంది.
మేము బుడిగా మామూలు దొరికేమే
సోతుంది ఓ దెబ్బ వేద్దాం వాళ్ళని.
రారా కలుపురా రే. అందుకే నేను దిగుతాను, నువ్వు ఎత్తి నాకిరా.
అత్త దగ్గే కోళ్ళ దగ్గే ఇద్దరు దగ్గు తగిలించుకున్నారు బాగా.
దగ్గులు దగ్గులే దగ్గులు దగ్గులు దగ్గులు.
ముద్దులు పెట్టుకోవడం దగ్గులు తగిలించుకోవడం ఇద్దరు.
Puppy same same puppy same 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 puppy same.
Same same puppy same పీకు
బామా మీ నాన్నకని చెప్పైతే క్రీమ్ అంటాడు.
ఏడు నుంచి సర్లే జాగ్రత్త చేయండి అన్న పని. అది చూడు ఏం చేస్తున్నా అమ్మాయిని, మూతిలో మూతి పెట్టి ముద్దు పెడుతుంది.
పుట్టుక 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 మాలు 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 బలపడుతుంది, మాలు కాదు బలపడుతుంది. మేము అని అంటాడు.
సీనా ఏంద్రాలా?
వచ్చాడు అంటున్నాడు.
మేము కూడా కిందకి వెళ్ళిపోతున్నాం అమ్మాయి, మా పని అయిపోయింది. ఇంకా పై చేశారనుకుంటే ఇప్పుడు కింద చేస్తున్నారు ప్లాస్టింగ్ ఇటు సైడ్. మా వదిన అయితే పిల్ల బచ్చాని తీసుకొచ్చింది, ఒక పిల్ల బచ్చాని.
మొహం పగిలిద్ది పిల్ల బచ్చ కిల్ల బచ్చ అంటే.
ఏ పిల్ల బచ్చా, ఏ పిత్రే పిత్రే ఏందయ్యా నీకు రెస్పెక్ట్ ఇటు తిప్పు.
రెస్పెక్ట్.
అయ్యా నువ్వేం పని చేయాలయ్యాడా? అమ్మ నాకు అక్షయ మాకేది అమ్మాయికేది అమ్మాయి అమ్మా.
అన్న ఏ నా క్లోజ్లో
మనమైతే కిందకి వెళ్ళిపోదాం, వాళ్ళైతే పని చేస్తా ఉన్నారు. అన్నా మాల్ తిరిగేస్తున్నావా?
మాకు తిరిగేస్తున్నా.
తిరిగా అన్న నేను చూపిస్తాను, నీ కష్టం గుర్తిస్తారు అందరూ.
ఇదేం కష్టం, ఆడ పడిరా
ఏందన్నా?
పడిరా. ఇదేముంది,
అంతేనా?
యాడ బాగా చేస్తుంది.
బావ కింద అందించేది
వీళ్ళిద్దరు ఏజీ బాబాయినా?
నాని బావ. సరేనండి, ఇంకా బావ అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చాడు అనమాట. సో మొత్తం అయితే ఇంక సర్దేయాల. ఇంక అయితే తీసుకొచ్చాడు, ఇంకా వీటిలో అయితే సర్దేసుకున్నాం. గుడ్డ అయితే వేసానండి. ఇంకా టమాటాలు అయితే తీసుకొచ్చాడు. ఇవన్నీ బావా, బావా ఏం బావా అన్నీ మెత్తగా ఉన్నాయి టమాటాలు? మెత్తగా ఉన్నాయి ఏందన్నీ? ఏరు తీసుకురావచ్చుగా మరి, అన్నీ మెత్తగా ఉండే. ఇంక ఇన్ని టమాటాలు తెచ్చాడు చూడండి. ఇంక ఇవన్నీ ఎన్ని రోజులు ఉంటాయి? ఇవాళ రేపే ఉండేది. మొత్తం పండిపోయినాయి. ఇవి వచ్చేసి టమాటాలన్నీ ఇంక ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నా. ఇవి మెత్తగా ఉండే కాయలు. తర్వాత వచ్చేసి క్యారెట్, బీట్రూట్ పెట్టేసుకున్నాం. ఓ మా అమ్మాయి లేసింది. మొత్తం అయితే సర్దేసుకోవాలండి. ఇంకేమేమి తీసుకొచ్చాడు అనేది. ఇంకా మామూలుగా డేషా ఉందండి, దాంట్లో పెడుతుంటే కుళ్ళిపోతా ఉన్నాయి గాలాడక మూత వేస్తుంటే. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని గుడ్డ కప్పుకుంటే సరిపోద్ది ఈ క్లాత్. బీట్రూట్ వచ్చేసి బంగాళదుంప.
చాలా టమాటాలు వేసుకొచ్చాడండి బావ అయితే. అన్నీ మెత్తగా ఉన్నాయి అనమాట. మెత్తగా ఉన్నాయి అని చెప్పేసి అయితే మాత్రం మొత్తాన్ని అయితే కట్ చేసి పెట్టేసాను. కట్ చేసి ఇంకా కర్రీ అయితే వండుతున్నానండి. ఇంకా టమాటాలు అంటే ఊరకనే మగ్గిపోతే ఇంకా అసలు ఊరకనే కుళ్ళిపోతా ఉండే. బాగా పండిపోయిన టమాటాలు తీసుకొచ్చాడండి బావ అయితే పోతే మార్కెట్కి వెళ్ళి. విడిగా ఉంటాయి కొన్ని బాగానే ఉండి సగం అట్ట ఉన్నాయి అని చెప్పేసి ఇంకా మెత్తగా ఉన్నాయని చెప్పేసి ఇంకా బాగలేని పడేసి బాగున్న వాటికి కట్ చేసి కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా దాంట్లో అయితే మాత్రం సాల్ట్ పసుపు అయితే వేసేసుకొని అయితే కలిపేసేసుకోవాలి. ఇంకే ఎలబావ అయితే ఇంటికాడే ఉన్నాడండి. అంటే మామూలుగానే ఇంకా 3 డేస్ వర్క్ చేశాడు అనమాట బాగా పనిచేసేలేకి. ఇంకా ఇలా రెస్ట్ తీసుకోవడానికి ఇంటికాడే ఉన్నాడు. ఇంకా 2 or 3 డేస్లో మా అమ్మాయి ఇంకా అన్నప్రాసన అయితే ఇంకా దగ్గరకు కూడా వచ్చేసిందండి. ఇంకా చూసారా రోజులు అప్పుడప్పుడే గడిచిపోతూ ఉన్నాయి. ఇంకా టమాటాలు అయితే మగ్గిన తర్వాత పసుపు సాల్ట్ వేసిన తర్వాత అల్లం చిన్నులపాయ అలానే పచ్చిమిర్చి వేసి అయితే దంచేసుకున్నానండి. దాన్ని అయితే మాత్రం పేస్ట్ చేసుకున్నది మొత్తం అయితే వేసుకొని పచ్చి వాసన పోయేదాకా అయితే కలిపేసేసుకున్నాం. ఇంకా బావ అయితే ఉదయం వెళ్తాడని చెప్పేసి ఉన్న టమాటాలు కట్ చేసాడండి. వాటితో పాటు దీంట్లో ఉన్న ఒక 4 టమాటాలు కట్ చేసి కర్రీ చేస్తున్నాను. అదేవిధంగా సరిపడంత కారం అయితే వేసుకొని కలిపేసేసుకుందామండి.
ఇంకా టమాటా అయితే మగ్గిపోయింది చాలా వాటికి, ఇంకా అవసరమే లేదు. ఇంకా లాస్ట్లో నేను ధనియాలు జీలకర్ర అయితే బాగా వేపానండి. వేపి ఇంకా కర్రీలో వేసుకుంటే మంచిదని చెప్పి ఇంకా పొడి చేసి ఇంకా ముందుగానే డబ్బా పెట్టేసుకున్నాను. ఆపే ముందుగా వేస్తే మంచిదండి. ఇంకా ధనియా అంటే బాగా వేగినాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే నేను ఆపే ముందే వేస్తానండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆపే ముందుగా వేసుకుంటే నేనైతే అలానే వేస్తున్నాను, ఎందుకంటే అది ఎక్కువ సేపు వేగినా కానీ చేదు వచ్చిందండి కర్రీ అని. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కరివేపాకు కొత్తిమీర అయితే బాగా దిట్టంగా తీసుకొచ్చాడు కదా. ఇంకా కొత్తిమీర అయితే కట్ చేశాను. కరివేపాకు అయితే ముందే వేసానండి ఆయిల్లో అయితే. ఇంకా కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి అయితే వేసుకొని మొత్తం అయితే కలబెట్టేసుకుందాం కర్రీలో కలిసేటట్టుగా. ఇంకా 2 నిమిషాలు అయితే ఉంచేసుకొని గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా టమాటా కర్రీ అయితే చేసానండి. ఇంకా మీరైతే ఏ విధంగా చేస్తారనేది అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అంటే నా స్టైల్ ఎలా చేశాను, మీ స్టైల్ అయితే ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా నేను ఇంకా ఆ విధంగా అయితే ట్రై చేస్తాను. ఇంకా కర్రీ చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా మూత పెట్టేసుకున్నాం కదా, ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆపకుండా ఇంకా మన గ్రేవీ అయితే ఇంకెలా ఉందో చూసేసుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీర అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా బాగా గ్రేవీగా ఉంది. నేను ఒక చుక్క కూడా వాటర్ వేయలేదండి. ఇంక ఈ విధంగా అయితే చేశాను. మీరు ఏ విధంగా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా ఖచ్చితంగా అలా ట్రై చేస్తాను. ఇంకా నువ్వేందమ్మా ఇలా చేసావు అలా చేసావు అని నెగిటివ్ కామెంట్స్ అయితే పెడతా ఉంటారండి. అందుకని చెప్పేసి మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంక ఇలా చేస్తాను, మీరు ఏ విధంగా కామెంట్ చేస్తే ఈసారి తప్పకుండా వీడియో తీస్తాను. కొంతమంది అయితే ఎగ్ పఫ్ చేయమంటున్నారు, ఇంకా ముందు ముందు చేస్తాను ఎగ్ పఫ్ అయితే. ఇంకా ముందైతే ఇంకా ఆలు సమోసా అయితే చేస్తాను. మంచి మంచి వీడియోలు వస్తాయి. ముగ్గురు తోడుకోవాలి.